వీడియో పెడుతుంటే అందరూ భయపడుతున్నారన్న సంగతి తెలుసు. కుంభమేళా గురించి మీకు తెలిసిందే. గ్యాస్ వల్ల జరుగుద్ది అన్నాను, గ్యాస్ వల్లే జరిగింది. సముద్రం గురించి చెప్పాను, వాతావరణ శాఖ 15 రోజుల తర్వాత చెప్పింది ఆ విషయము. ఆస్ట్రాయిడ్ గురించి చెప్పాను, ఒక 2 రోజుల ముందే అది రివీల్ చేశారు నాసా వాళ్ళు, గ్లోబల్ వార్మింగ్. నెక్స్ట్ ఏంటంటే వైరస్ మళ్ళీ రిపీట్ అవుతుంది. ఈసారి లాక్డౌన్ కాదు, లాక్డౌన్తో పాటు కాల్పులు కూడా ఉంటాయి. మనిషి బయటకు వస్తే కాలుస్తారు. ఉదయం 2 అవర్స్, సాయంత్రం 2 అవర్స్ మాత్రం ఇస్తారు. ఆ 2 అవర్స్ లోపల మీకు కావాల్సిన వస్తువులు తెచ్చుకుంటే సరే. విత్ బ్లాక్ రేట్ అమ్ముతారు. 10 రూపాయల వస్తువుని 25 రూపీస్కి అమ్ముతారు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత బాధపడో, ఎంత కష్టపడో, ఎవరినో మోసం చేసిన డబ్బులు ఉంటాయి కదా, అవి కరిగి నీళ్ళ కింద పోతుంటాయి. అంటే నేను ఇంతకుముందు చెప్పాను, గద్ద కాల్లో మాంసము కాకి తన్నుకుపోతుందని. ఎంత కోటేశ్వరుడైనా సరే క్యూ లైన్లో నిలబడి బియ్యం కొనాలి, అలాంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే తను కూడా కూలీలు ఉండరు కాబట్టి కరోనా టైంలో. అర్థమవుతుందా? కరోనా కంటే ఇది మూడింతలు రెట్టైన శక్తివంతమైంది. అట్లాగే Indonesia, Malaysia, New Jersey, New Zealand, Kuwait, Muscat, ఇంకా ఊరు ఉంది, మస్కెట్, మలేషియా, మాల్దీవులు, మాడా అడవులు, తిరుపతి శేషశైలం అడవులు, వెంకటాచలము, నీలాద్రి, అంజనాద్రి సకలము అగ్నికి ఆహుతి, రకరకాల అగ్నిపర్వతాలు జ్వాలాలితమై అగ్నిచే 30%, వర్షంచే 30%, గాలి, ఉప్పెనలు, నీటిచే 30%, 90% జనాభా నశిస్తారు. ఇది ఖచ్చితము. ఇంకో వీడియో కూడా పెడతాను దీనికి కలిపి, అది కూడా చూడండి. ఇండోనేషియా గురించి నేను ఒక 15 డేస్ బ్యాకే చెప్పాను. 2 డేస్ బ్యాక్ కూడా ఇండోనేషియా గురించి చెప్పాను. అది మోదీ గారి గురించి కూడా చెప్పాను. అది అది అండ్ జస్ట్ వన్ పాయింట్లో, అంటే జస్ట్ ఒక బియ్యపు గింజంత అణువులో తప్పించుకుంటారు ఆయన. కాకపోతే టార్గెట్ మొత్తం ఆయన మీదే ఉంది, అది గమనించగలరు. అది విషయం. నేను చెప్పాల్సింది చెప్పాను. అది ఉంటానండి. రాత్రంతా పూజకు పోయి వచ్చాను, నిద్రలేదు. దయచేసి ఎవరు కాల్ చేయొద్దు ఇప్పుడు. ఎట్లా రాత్రికి మళ్ళీ 10:30కి నాకు బస్సు ఉంది. ఆ బస్సుకి హైదరాబాద్కి వస్తాను. రేపు ఉదయాన్నే దిగేస్తాను. ఓకేనా? ఇప్పుడు టైము 10, 2 నిమిషాలు తక్కువ 10 అవుతుంది మార్నింగు. అంటే నేను రావడం తెల్లవారుజాము 4:30కి జరిగింది. ఇంకా అప్పటి నుంచి ఇంకా స్నానం చేసుకుని పూజ చేసేసుకొని అయిపోయి కాసేపు అట్లా అట్లా ఉన్నాను. మరి 7కి 8కి పనుకోకూడదు దరిద్రం అని. 10 అవుతుంది కాబట్టి ఇబ్బంది లేదు. అంతలోకి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోకి ఇంకోటి మీకు జాయిన్ చేసి పంపిస్తాను. ప్రతి ఒక్కటి ప్రూఫులతో పెడుతున్నాను. అది ఇంకా నా శక్తి ఏంటో అనేది మీరు గమనించుకోండి. శక్తి హీనత అనుకున్నా ఇబ్బంది లేదు, ఫేక్ బాబా అనుకున్నా ఇబ్బంది లేదు, ఏం లేదు. కానీ మీరు పెట్టే పదాలను బట్టి, మీరు ఆలోచనలను బట్టి, మీ బ్రెయిన్ ఉందన్న బ్రెయిన్లో ఏమున్నది అనేది నెగిటివ్ అనేది పాజిటివ్ అనేది భగవంతుడు నాకు చెప్పేస్తాడు. కాకపోతే ప్రతి ఒక్కదాన్ని పర్టికులర్గా ఆలోచించే వాళ్ళకి మాత్రము మరణం తథ్యం. ఈరోజు కూడా ఒక దగ్గర యాక్సిడెంట్ అయ్యి ఒక 56 మంది నుంచి 61 మంది వరకు మరణించడం జరుగుతుంది. అది కూడా ఈరోజు సాయంత్రానికో రేపు ఉదయానికో.